నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం శ్రీకృష్ణాయ నమః.
మావా చందు మావా.
నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః. పూజాం కరిష్యే ఓం గం గణపతి పుష్పాక్షతలు వర్షం చేసి సార్ తర్వాత డాక్టర్ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమగజగణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని ఎప్పటి శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ కూర్చో. సంగ్రామ దేవతాయ నమః, పంచమేష్టక దేవతాయ నమః, అష్టమేష్టక దేవతాయ నమః, సప్తమేష్టక దేవతాయ నమః, అష్టమేష్టక దేవతాయ నమః, నవమేష్టక దేవతాయ నమః. ధూపం రాము ధూపం సమర్పయామి, ధూపం సమర్పయామి. అందువల్ల అడిగి పెట్టాయి కర్పూరం అగ్గిపెట్టారు. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఇష్టికా దేవతాయ దేవతాయై నమః. ఆనంద నీరాజనం సమర్పయామి. దివ్యరక్ష ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. గిరి గిరి గారి ఒకటి.
Sir sir.
స్వామి స్వామి పక్కన పెట్టేశాను. ఈ రాయి పక్కన పెట్టండి. సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణకః హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణైతస్త్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో.
కాపు భవన్స్ ప్రతి జిల్లాలో, అప్పుడు పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాల్లో కాపు భవన్లు నిర్మించాలని ఆ బీసీ కార్పొరేషన్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, వాళ్ళు ప్రతి జిల్లాలో కలెక్టర్స్ కి ల్యాండ్స్ ఐడెంటిఫై చేయమంటే నెల్లూరులో నలభై ఒకటవ డివిజన్ లో, నలభై ఒకటవ డివిజన్, ఆ డివిజన్ లో మూడు ఎకరాల నలభై మూడు సెంట్లు ఆ రోజు ఐడెంటిఫై చేయటం, దాన్ని కాపు భవన్కి ఇవ్వడం జరిగింది.
సునీల్ కిందకి దించు. సునీల్ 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 దించు. అన్నా ఛానల్ నైన్ అన్నా నైన్ లోగా
అయితే దీన్ని వెంటనే కట్టాలనే ఉద్దేశంతో నేను మా యొక్క పిల్లల సపోర్ట్తో ఒక వన్ క్రోర్ రూపీస్ దీనికి యాక్చువల్గా ఆ రోజు కలెక్టర్కి డిపాజిట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కొంత తీసుకుని దీన్ని గ్రౌండ్ ఫ్లోర్ కట్టాము. అయితే గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిలిపేయటం వల్ల ఉన్నది ఏదైతే సీలింగ్ గీలింగ్ కూడా అన్ని కూడా ఊడిపోయినాయి. ఈ మధ్య మళ్ళా వచ్చి చూస్తే కొంత ఆక్యుపై కూడా చేసుకున్నారన్నారు. దానికి యాక్చువల్గా ఆల్రెడీ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఎవరు ఆక్యుపై చేసుకున్నా ఇమీడియట్ ఖాళీ చేయించండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే టిడ్కో హౌసెస్ కానీ స్థలం కానీ ఇచ్చి రెండున్నర లక్షలు శాంక్షన్ చేస్తాం. అంతేగాని ఏదైతే కాపు భవన్ కోసం ప్రత్యేకంగా మూడు ఎకరాల నలభై మూడు సెంట్లు చేసామో అది దానికి ఉంచండి అని చెప్పడం జరిగింది. దాని మీద అధికారులు పోతున్నారు. అయితే ఈ మధ్య ఇక్కడ రెండు మూడు ఫంక్షన్లు జరిగినాయి. ఆ ఫంక్షన్స్ కి నేను కూడా వచ్చాను యాక్చువల్గా. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారంటే, పైన చూడండి సార్, సీలింగ్ పైన పడిపోతుంది, ఎత్తున పడుతుంది, వాటర్ లీకేజ్ అవుతుంది, డ్రింకింగ్ వాటర్ ప్రాపర్ ఫెసిలిటీ లేదని అడిగారు. అప్పుడు యాక్చువల్గా వెంటనే దీన్ని చేయించాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఫ్లోర్ వేయాలనే ఉద్దేశంతో ఎస్టిమేషన్ వేయించమన్నాను. ఎస్టిమేషన్ వేస్తే దీన్ని దాదాపు రెండు కోట్లు సుమారుగా అవుతుందన్నారు. దానికి వన్ క్రోర్, మరొక వన్ క్రోర్ మా నారాయణ గ్రూప్ నుంచి మా పిల్లల్ని దీనికి స్పాన్సర్ చేయమన్నాను. వాళ్ళు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. మిగతాది మిగతాది ఇతర సోర్సెస్ ద్వారా నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. దాని మీద వెంటనే టెండర్ పిలిచారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా ఇక్కడ దీన్ని అటు గిరి గారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. శ్రీధర్ రెడ్డి గారు వేరే పని ఉండటం వల్ల ఆయన ఈరోజు దీనికి రాలేకపోయారు చెప్పారు. వారి తరఫున యాక్చువల్గా గిరి వచ్చారు. ఈ రోజు దీనికి శంకుస్థాపన చేశాం.
సో
జూన్ పన్నెండవ తేదీ దీన్ని కంప్లీట్ చేయడం అది అధికారులకు ఆదేశించాను.
బేస్
జూన్ పన్నెండవ తేదీకి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నెల్లూరులో కాపు భవన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉపయోగపడేటట్టుగా పేదలు నిరుపేదలకి పేదలు నిరుపేదలకి అతి తక్కువ ఖర్చుతో, అంటే కాపు భవన్ అయినా కాపులు బలిజోళ్ళనే కాదు, ఎవరైనా వాడుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ దేనికైనా తక్కువ ఖర్చుతో పేదలు నిరుపేదలకి ఒకటే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడికి వచ్చే రోడ్డు కూడా సరిగా లేదు, దానికి ఒక ఇరవై ఆరు లక్షలు అవుతుంది. దాన్ని కూడా ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలవమన్నాను. దాన్ని కూడా చేసి కంప్లీట్ చేసి జూన్ పన్నెండవ తేదీ దీన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.